అందరికీ నమస్తే అండి. కుప్పం నియోజకవర్గాన్ని ఒక మోడల్, ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రయత్నాలు స్టార్ట్ చేశారు. నిజానికి కుప్పం మన రాష్ట్రంలో ఇతర నియోజకవర్గాల కంటే బాగా వెనుకబడి ఉండే ప్రాంతం, ఒక రకమైన అనాగరిక ప్రాంతం. అక్కడ జీవన విధానాలు కూడా కాస్త భిన్నంగా ఉంటాయి. అక్కడ వనరులన్నీ కూడా చాలా తక్కువగా ఉంటాయి. సో అటువంటి ప్రాంతాన్ని చంద్రబాబు గారు ఎంచుకొని వరుసగా ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మధ్యలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు అభివృద్ధి చేశారు. మ్యాక్సిమం కుప్పాన్ని తీసుకొచ్చారు, ముందుకు తీసుకొచ్చారు, డెవలప్ చేశారు. అయితే బహుశా ఇది చంద్రబాబు నాయుడు గారికి చివరి టర్మ్ ఏమో, అంటే చెప్పలేము. మేబీ వచ్చే ఎన్నికల్లో కూడా ఆయన కంటెస్ట్ చేస్తే చేయొచ్చు, లేదా రాజకీయంగా ఇంకా సరిపోద్దులే అని విశ్రాంతి తీసుకున్నా తీసుకోవచ్చు, ఏంటనే చెప్పలేం. కానీ ఈసారి మాత్రం ఈ టర్మ్లో మాత్రం ఆయన కుప్పం నియోజకవర్గం మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది గతంతో పోలిస్తే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అప్పుడు ఆయన కుప్పం ఎమ్మెల్యేనే. కానీ అప్పటికంటే ఇప్పుడు ఎక్కువగా, ఈవెన్ తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు అంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు, డెవలప్మెంట్ మీద అండ్ సంక్షేమం మీద కూడా. ఫస్ట్ ఆయన ఫోకస్ పెట్టింది ఏంటంటే సూర్యఘర్. కుప్పం నియోజకవర్గంలో ఇంటింటికి కూడా సూర్యఘర్ పథకంలో భాగంగా సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేయాలి, సోలార్ విద్యుత్ ఏర్పాటు చేయాలని. దానిలో భాగంగా ఫస్ట్ ఆయన తన సొంత గ్రామం నారావారిపల్లి, చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న నారావారిపల్లిలో అన్ని ఇళ్లకు కూడా సూర్యఘర్ పెట్టించారు. అది సక్సెస్ అవడంతో ఇమీడియట్గా తన సొంత నియోజకవర్గం కుప్పంలో మొత్తం అన్ని ఇళ్లకు కూడా సోలార్ ప్యానెల్స్ పెడుతున్నారు. అందులో ఆ అవసరాన్ని బట్టి పెద్ద బిల్డింగ్లు అయితే ఫైవ్ కేవీ లేదా ఎయిట్ కేవీ, కాస్త మోస్తారు చిన్న చిన్న బిల్డింగ్లు అయితే టూ కేవీ, అంటే వాళ్ళ ఇంటి అవసరాన్ని బట్టి వాళ్ళ వినియోగాన్ని బట్టి పెడుతున్నారనమాట. ఆల్రెడీ దాదాపుగా పదివేల ఇళ్లకు పైగా అయిపోయాయి. సో వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికి కరెంటు బిల్లులు తగ్గాయని సాటిస్ఫై అవుతున్నారు. మేబీ ఇంకొక ఆరు నెలల్లో కుప్పం నియోజకవర్గం మొత్తం సూర్యఘర్తో నిండిపోద్ది అనమాట. ఇది ఒకటో మార్పు. అయితే గతంలోనే కుప్పంలో ఇంజనీరింగ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు పెట్టారు. సో ఇప్పుడు అదనంగా వాళ్ళకి విద్యా సౌకర్యాలు మెరుగయ్యేలాగా కొన్ని ట్రైనింగ్ సెంటర్స్, నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు తీసుకొస్తున్నారు. అలాగే ఇక్కడ అంటే బహుశా రెండు వేల ఇరవై ఒకటిలో తగిలిన దెబ్బ కావచ్చు, మున్సిపల్ ఎన్నికల్లో ఓడిపోవడం కానీ, లేదా అక్కడ ప్రజలకు ఏమైనా దూరం అవుతున్నాము అనే భావన కావచ్చు, లేదా కుప్పంకి మనం ఇంకా పూర్తిగా ఏం చేయలేకపోయామేమో అనే ప్రజలు ఓన్ చేసుకోలేదనే భావన కావచ్చు. కానీ ఈసారి మాత్రం మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఇప్పుడు కుప్పం నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చారు. ఆయన గతంలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు. కానీ అప్పుడు చేయని దానికంటే ఎక్కువ ప్రయత్నం ఇప్పుడు చేశారు. ఈ పదిహేను నెలల్లోనే ఇమీడియట్గా ఏడు వందల యాభై కోట్లకు పైగా నిధులు మంజూరు చేసి, కాలువలు తవ్వించి, లైనింగ్ పూర్తి చేసి, ఎలాగైనా సరే కుప్పానికి నీళ్ళు ఇవ్వాలి జూలై కల్లా, ఆగస్టు కల్లా అని చెప్పి పట్టుబట్టి మరీ పనులు చేయించారు.
సో దాంతో కుప్పం బ్రాంచ్ కెనాల్ వర్క్స్ పూర్తయ్యాయి, Punganur branch branch canal works పూర్తయ్యాయి, కుప్పం నియోజకవర్గానికి నీళ్ళు వెళ్ళాయి. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా భువనేశ్వర్ గారు కూడా కుప్పం నియోజకవర్గం మీద ఫోకస్ పెడుతున్నారు. ఆ ట్రస్ట్ నిధులు ద్వారా అక్కడ సేవా కార్యక్రమాలు కొన్ని కుటుంబాలను గుర్తించారు. దాదాపుగా ఒక ఇరవై వేల కుటుంబాలను గుర్తించారు. వాళ్ళకి కుట్టు మిషన్లు ఇవ్వడం, అలాగే స్వయం ఉపాధి పరికరాలు అందించడం, అలాగే కంప్యూటర్లు అందించడం, అలాగే చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి స్వయం ఉపాధి ఏం కావాలి, వాళ్ళకి ఏం పనిముట్లు కావాలి, అవన్నీ కూడా ఆ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అందిస్తున్నారనమాట. భువనేశ్వర్ గారు సొంత నిధులతో అందిస్తున్నారు ఇవి. అలాగే ఈ మధ్య రెండు పరిశ్రమలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎనిమిది వేల కోట్లతో దాదాపుగా ఐదు వేల మందికి ఉపాధి అందేలాగా ఈ మధ్య రెండు పరిశ్రమలకు సంబంధించి అక్కడ ప్రపోజల్స్ పెట్టారు. అందులో పండ్ల గుజ్జు పరిశ్రమతో పాటు చిత్తూరు మామిడి రైతులకు బలమైన మద్దతు, అంటే చిత్తూరులో ఎక్కువ మామిడి పండుద్ది కదా, సో మామిడి గుజ్జు పరిశ్రమ ఒకటి కుప్పంలో ఏర్పాటు చేయడానికి ఒకటి చూస్తున్నారు, పల్ప్ ఇండస్ట్రీ అనమాట. ఇది ఒకటి ఫోకస్ పెట్టారు. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇతర నియోజకవర్గాల కంటే కుప్పం నియోజకవర్గంలో గ్రామీణాభివృద్ధి, రోడ్ల పనులు కావచ్చు అండ్ వాటర్ వర్క్స్ కావచ్చు, ఇంటింటికి కుళాయి పనులు కావచ్చు, ఇవన్నీ కూడా వేగంగా జరుగుతున్నాయి. అలాగే కుప్పం నియోజకవర్గంలో ఒక మోడల్ స్కూల్, ఇప్పుడు ప్రస్తుతానికి మంగళగిరి నియోజకవర్గంలో ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతోంది మోడల్ స్కూల్. ఆ తర్వాత కుప్పం నియోజకవర్గంలోను పిఠాపురంలోను రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు ఒక మోడల్ స్కూల్ పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. సో ఈ స్కూల్ నిర్మాణానికే సుమారుగా రెండున్నర కోట్లు ఖర్చు చేస్తున్నారు అనమాట. సో ఇది నెక్స్ట్ కుప్పంలో ఇది కొంచెం గ్రాండ్గానే ప్రారంభించబోతున్నారు. అంటే ఇక్కడ కుప్పంలో ఒకవైపు పార్టీ క్యాడర్ని పూర్తిగా కాపాడుకుంటూ, ప్రజల్లో అభిమానం పోకుండా చూసుకుంటూ, అలాగే డెవలప్మెంటు సంక్షేమాన్ని రెండూ కూడా ఫస్ట్ ఏదైనా కుప్పంలో జరగాలి, కుప్పం అన్నిటికంటే ముందుండాలి. సో ఎక్కడో కనెక్షన్ బాండింగ్ పోయిందేమో, దాన్ని ఇంకా ఫ్యూచర్లో ఎటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా, ఎటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దిగినా, ఎక్కడ ఎప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరిగినా సరే కుప్పం ప్రజలు వేరే పార్టీకి ఓటు వేయకుండా ఉండాలి, వాళ్ళ ఒత్తిళ్లకు ప్రలోభాలకు లొంగకుండా ఉండాలంటే కుప్పంని శాశ్వతంగా ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దాలని ఫోకస్ గట్టిగానే పెట్టారు. దానికోసం అక్కడ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారిని ఇన్ఛార్జిగా పెట్టి ఆయన పార్టీ వ్యవహారాలు ప్లస్ డెవలప్మెంట్ రిలేటెడ్ ప్రభుత్వ పరిపాలన వ్యవహారాలు కూడా ఆయనే మానిటర్ చేస్తున్నారనమాట. సో దీనికోసం రోడ్డు వర్క్స్ కానీ, వాటర్ వర్క్స్ కానీ, డ్రైన్లు కానీ, కాలువలు కానీ, అండ్ ఈ పరిశ్రమలు కానీ, అండ్ పార్టీ పరంగా క్యాడర్ని కాపాడుకోవడం కానీ అన్నీ శ్రీకాంత్ గారి పర్యవేక్షణలో జరుగుతున్నాయి. Thank you.